సో ఫ్రెండ్స్ చూడండి, ఇది మా యొక్క మిరపనారు. కురుస్తున్న వర్షాలకి ఎక్కడ పడితే అక్కడ కుప్పలు తెప్పలుగా చనిపోవడం జరుగుతూ ఉన్నది. కనిపిస్తుంది కదా. నేనేసే వాటితో తొమ్మిదో రోజు అండి. హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తూ ఉన్నారు Vadi neshtham agriculture channel. So చూశారు కదండి, వర్షం కురవడం వలన మిరపనార్లు అనేవి నీళ్ళు ఎక్కడ పడితే అక్కడ స్టోర్ అయ్యి నిలిచిపోవడం వలన నారు అనేది బాగా చనిపోతూ ఉన్నది. వరుసగా ఐదు రోజుల నుంచి వర్షం కంటిన్యూగా కురుస్తూ ఉన్నది. నేనైతే జిలుగలు రెండు పెసర రొట్టెలు అయితే దున్నేయడం జరుగుతుంది. దున్నిచ్చాను దున్నిచ్చాను కాకపోతే మొబైల్ తడుస్తుంది, మంచిగా పట్టుకుంటున్నా. అయితే రైతులు ఈ నారు చనిపోకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి తెలుసుకునే ముందు నిన్న నేను ఒక వీడియో పెట్టానండి. ఆ వీడియో ఏంటిదంటే, ఆల్రెడీ మనకు మిరప సాగు అనేది చాలామంది రైతులు తగ్గించారు, కానీ ఇప్పుడు మళ్ళీ పెంచబోతున్నారు. ఎందుకో తెలుసా అండి, జూరాల ప్రాజెక్ట్ అనేది నిండిపోయింది. జూరాల ప్రాజెక్ట్ నుండి శ్రీశైలం సాగర్కి వస్తుంది. శ్రీశైలం నుండి మనకు నాగార్జున సాగర్ నిండుతూ ఉన్నది. నాగార్జున సాగర్ నిండితే ఆల్మోస్ట్ అందరు రైతులైతే మిరప తోటను వేయడం జరుగుతుంది. చాలామంది రైతులు తేజాలు వేయడానికి ఎక్కువ మొగ్గు చూపుతూ ఉన్నారు. టూ జీరో ఫోర్ త్రీలు, బ్యాడిగీలు, త్రీ డబల్ ఫైవ్లు. ఆల్మోస్ట్ మన భారతదేశంలో రెండున్నర కోట్ల సరుకు అయితే స్టాక్ అయితే ఉంది. రేట్ ఎలా ఉంటుందో చెప్పలేము కాబట్టి అధికంగా పెట్టుబడులు పెట్టుకొని మోసపోవద్దు అనేది నేనైతే మీకు తెలియజేస్తా ఉన్నాను. మొదటిగా మొలిచిన తర్వాత మీరు కొట్టుకోవాల్సింది రిడోమిల్ గోల్డ్ అండి, లేదా బ్లూ కాఫరు. రిడోమిల్ గోల్డ్ సింజెంటా వారి రిడోమిల్ గోల్డ్ కానీ బ్లూ కాఫర్ కానీ తొమ్మిదో రోజుకి ఒకవేళ కుళ్ళుడు ఉన్నా లేకున్నా కొట్టేయండి. లేకుంటే మనకు ఇన్ఫినిటో, బేర్ వారి ఇన్ఫినిటో అనేది ఉంటుంది. ఒక మగ్గుతోటి లేదా ఛార్జింగ్ స్ప్రేయర్ తోటి కింద కాండం వరకు చొచ్చుకుని పోయేంత వరకు కొట్టండి. నేను చెప్పా, నారు చనిపోకుండా, నారు చనిపోతే నర్సరీలో కూడా దొరకవు, రెండు రూపాయలు పెట్టినా కానీ గుర్తు పెట్టుకోగలరు. మనం పెంచుకునే నారు చనిపోకుండా ముందు జాగ్రత్తగా నేను చెప్పినట్టు ఫాలో అయితే మీ నారు చనిపోకుండా కాపాడుకోవచ్చండి. అయితే నేనేమంటున్నానంటే, నారు చనిపోకుండా జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి? ఇఫ్కో కంపెనీ వారి ట్రైకోడర్మా సూడోమోనస్ అనేది వేసుకోమన్నాను నారుమడిలో, లేదా మైకోరాజా టెక్నికల్ మన ఎవరియో ఏదో సంథింగ్ కోరమండల్ వాళ్ళది ఉంటుంది, అది కూడా వేసుకోమని చెప్పాను. మైకోరాజా టెక్నికల్ అయితే నారు గనక మనకు ఇలా కుళ్ళిపోయి ఒక చోట కూడా కుళ్ళిపోయినా కుప్పలు తెప్పలుగా చనిపోతవి. ఆ ఫంగస్ వచ్చిన నారుని తీసుకెళ్ళి మన తోటలో వేసిన ఆ నారు బతకవు, కింద ఏర్లు దిగట్లేదు. ఏర్లు దిగకపోవడం వలన కాంప్లెక్స్ వేయాలంటున్నారు, గ్రోత్ రావాలంటున్నారు. కాంప్లెక్స్ ఇరవై రోజులు దాటిన తర్వాతనే కాంప్లెక్స్ వేయండి. ఇప్పుడు వేస్తే నారు చనిపోతుంది, చిన్న మొక్కలు తట్టుకోవు. గ్రోత్ కోసం కావాలంటే బయోవిటా లాంటివి స్ప్రే చేసుకోండి. నేను తెగుళ్లకు మీకు కొన్ని రకాల మందులైతే తెలియజేస్తాను ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. కొసైడ్ కాఫర్, డ్యూ పాయింట్ వారి కొసైడ్ కాఫరు, కాఫర్ ఆక్సి కాఫర్ హైడ్రాక్సైడ్ అను and metallic copper commitment thirty five percent అనేది ఉంటుంది. కొసైడ్ కాఫర్ డ్యూ పాయింట్ వాళ్ళది. తర్వాత మనకు వచ్చేసరికి బిఏఎస్ఎఫ్ వారి ఆక్రోబ్యాట్, బిఎస్ఎఫ్ వారి Acrobat metiram forty four percent and di dimethofuran nine percent అనేది ఉంటుంది. ఇది కూడా ఫంగిసైడే. తడిచేంత వరకు కొట్టండి. వర్షం కురుస్తుంది కాబట్టి ప్రతి రెండు రోజులకు ఒకసారి ఒక గంట ఓర్పు ఇచ్చిన కొట్టుకోండి. అండ్ ప్లాంటోమైసిన్ బ్యాక్టీరియల్ డిసీజ్ని యాంటీబయాటిక్ లెక్క పనిచేస్తుంది, దాంట్లోనే కలుపుకోవచ్చు. అండ్ రోకో అండి, రోకో చూసుకున్నట్లయితే మనకు థయోపెంథైడ్ మిథైల్ సెవెంటీ పర్సెంట్ ఉంటుంది రోకోలో. ఇవన్నీ తెగుళ్ళ మందు, ఒకటి దొరికినా దొరుకుతా దొరకదావు అని చెప్పి ఇందులో ఏది దొరికినా తీసుకొచ్చి స్ప్రే చేయమంటున్నా. అలాగే బిఎస్ఎఫ్ వారి ఆక్రోబ్యాట్ అనేది. నెక్స్ట్ వచ్చేసరికి అదే బిఎస్ఎఫ్ వారి పాలీరామ్, మెటారామ్ అనే అన్న ఒకటే, పాలీరామ్ అన్న ఒకటే, సో గుర్తుపెట్టుకోగలరు. నెక్స్ట్ మీకు బాగా పనిచేయాలి, బాగా రిజల్ట్ రావాలి, నారు అసలే చనిపోకుండా ఉండాలంటే బిఎస్ఎఫ్ వారి ఎక్స్లోరా అంటే జిలోరా అంటారు, ఎక్స్లోరా జిలోరా అంటారు. అది thiopentone methyl four fifty grams and piroxastrobin fifty grams అనేది ఉండడం జరుగుతుంది. ఇవి తెగుళ్లకు పనిచేస్తుంది. ఎక్స్లోరా అన్న జిలోరా అన్న ఒకటేనండి. ఎక్కడా కూడా నీళ్లు స్టోర్ అవ్వకుండా చూసుకోవాలి, నారుమడి చదునుగా ఉండాలి. నేను చెప్పిన మందులు వాడుకొని మీ నారుని కాపాడుకోగలుగుతారని. మిర్చి రేట్లు ఎలా ఉంటాయో చెప్పలేము, అధికంగా పెట్టుబడులు పెట్టుకోవద్దు, చిన్న చిన్న డోసులతోటి వాడుకుందాము. ముడత కనుక ఉంటే మీరు పెగాసస్ కానీ లేదా పోలీస్ కానీ స్ప్రే చేసుకోండి. తెల్లదోమలు పచ్చదోమలు రెండు ముడతలు పోతవి పెగాసస్ తోటి. అలాగే పురుగులు గంట పురుగులు కనుక ఉన్నట్లయితే కొరాజెన్ కానీ లేదా ఆదమ వారి ప్లితోరా కానీ, నెక్స్ట్ వచ్చేసరికి మనకు సింజెంటా వారి ఇవిసెంట్ కానీ ఇట్లాంటివి స్ప్రే చేసుకోండి. మనం ఒకటే దుక్కి ఎలా తయారు చేసుకోవాలి అండ్ దుక్కిలో ఏం వేసుకోవాలి and Trichoderma Pseudomonas most important అండి. ఇఫ్కో కంపెనీ వారిది వేసుకోండి. నేను చెప్పినట్టు ఫాలో కాండి. మీకు ఎకరానికి ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల దిగుబడి తీపిచ్చే బాధ్యతగా నేనైతే తీసుకోవడం జరుగుతుంది. వీడియోలు కొంచెం లేట్ అయినా కానీ కొంచెం ఆలోచించి కంటెంట్ తోటి చెప్పాలని నా యొక్క ఉద్దేశం. వర్షంలో కూడా రైతులన్నా నారు మొత్తం చనిపోతూ ఉన్నవి. మంచి బ్రాండెడ్ నారే సీడే తీసుకున్నాను, ఎలా చెప్పాలి ఎలా చేయాలనేది ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి నేనైతే ఈరోజు ఈ విధంగా అయితే మీకైతే తెలియజేయడం జరుగుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, పది రకాల తెగుళ్ళ మందులు చెప్పాను, అవి స్ప్రే చేసుకోండి. బిఎస్ఎఫ్ వారి సారీ మన ఆంట్రాకాల్ ఆంట్రాకాల్ కూడా ఉంటుంది. అది ఎరుపు వస్తుందంటే జింకు స్ప్రే చేయండి. జింకు లోపం ఉండడం వల్ల ఎరుపు వస్తుంది. ఎందుకంటే వర్షం పడి పడి లేదా కాంప్లెక్స్ చేసినా కానీ ఎరుపు అయితే బాగా రావడం జరుగుతుంది. కొన్ని లోతులో పడిపోయిన గింజలు పదిహేను రోజుల లోపల మొలకలు అయితే రావడం జరుగుతుంది. నర్సరీలో కొంచెం బెటరే, చనిపోయిన వాడు రీప్లేస్మెంట్గా వేరే మొక్కలు ఇస్తారు. కానీ మన భూమి మీద అలా కాదండి. భూమి మీద మీరు మీరు చేసుకుంటే గట్టిగా భూ నర్సరీ కంటే మన నారే గట్టిగా ఉండడం జరుగుతుంది, వైరస్ని తట్టుకోగలుగుతుంది. సో వైరస్, వేరుకుళ్ళుడు అండ్ ఈ నల్లిని తట్టుకునే విధంగా అయితే మనం ఈ ఏరు జయించి ముందుకు సాగుదామని. మిర్చి తక్కువ సాగు చేసుకోండి. అండ్ అంతర పంటలు ఏది చూసుకున్నా ఇవాళ మనకు మొక్కజొన్న చూసుకున్న రెండు వేల ఏడు వందల రూపాయలు ఉందండి. సింపుల్ పదిహేను వేలలో అయిపోతుంది, పెట్టుబడి ఏముండదు. ఎకరాల కొద్దిగా వేసుకున్నా బాగుంటుంది. ఎందుకంటే కోల్డ్ స్టోరేజ్లో రెండున్నర మన ఇండియా మొత్తంలో రెండున్నర కోట్ల సరుకు అయితే ఉంది. కర్ణాటకలో బ్యాడిగిలు అరవై లక్షలు ఉన్నాయి, ఖమ్మంలో నలభై ఎనిమిది లక్షలు ఉన్నవి, గుంటూరులో డెబ్బై ఎనిమిది లక్షలు ఉన్నవి. అండ్ ఇక మహిబాదు సరౌండింగ్, వరంగల్ సరౌండింగ్ చూసుకున్నట్లయితే పదిహేను లక్షల సరుకు అయితే ఉండడం జరిగింది. కాబట్టి ఆ సరుకు రోజుకి పదివేలు తీసిన సీజన్ వచ్చేంత వరకు స్టాక్ అయితే ఇలాగే ఉంటుంది, గుర్తు పెట్టుకోగలరు. సో బాయ్, ధన్యవాదాలు.